మన టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత మరియు డైరెక్టర్ రాజ్ నిడుమూరులు పెళ్లి చేసుకున్నారు. ఇప్పటి వరకు సమంత రూత్ ప్రభుగా పిలిపించుకున్న సమంత ఇప్పుడు సమంత రాజ్గా మారిపోయిందని చెప్పాలి. భూతశుద్ధి వివాహ ప్రక్రియతో డిసెంబర్ 1వ తారీఖున ఈ ఇద్దరు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఇలాంటి నేపథ్యంలోనే సమంత గురించి మనందరికీ తెలిసినప్పటికీ డైరెక్టర్ రాజ్ నిడుమూరి గురించి మాత్రం నెటిజన్లు బాగా వెతికేసుకున్నారు. ముఖ్యంగా ఇతడు ఎవరు, ఇతడి బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న రకరకాల విషయాలు, అందులోనూ వినూత్నంగా భూతశుద్ధి ప్రక్రియ గురించి కూడా అందరూ తెలుసుకున్నవైన. ఇలాంటి నేపథ్యంలో మనం కూడా కొన్ని విషయాలు మాట్లాడుకున్నాము. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. పెళ్ళయి పట్టుమని వారం రోజులు కూడా గడవక ముందే సమంత అత్త అంటే రాజ్ నిడుమోరు తల్లి గురించి బయటపడ్డ కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. ముఖ్యంగా ఆమె ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆమె కుటుంబ నేపథ్యం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాజ్ నిడుమోరు తల్లిదండ్రుల గురించి మనకు మాట్లాడుకున్నట్లయితే తండ్రి పేరు కృష్ణ, తల్లి పేరు రమారత్నాకర్. రాజ్ నిడుమూరికి ఒక చెల్లెలు కూడా ఉంది. ఇక ఆవిడ పేరు శీతల్ నిడుమూరు. ఈవిడికి పెళ్ళవ్వడం, ముగ్గురు కొడుకులు కూడా ఉన్నారు. పైగా అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగింది. ఇక రాజ్ నిడుమోరు మరియు ఆయన చెల్లెలు శీతల్ నిడుమూరులు ఇద్దరు ఆచార సాంప్రదాయాలకి, తెలుగు పద్ధతులకి విలువ ఇచ్చే విధంగా పెరగడం జరిగిందట. వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచే కర్ణాటక సంగీతంలో శిక్షణ కావించుకోవడం మాత్రమే కాదు, రాజ్ నిడుమోరు తన 3 ఏళ్ల వయసులోనే ఎన్నో సంకీర్తనలు కూడా పాడడం జరిగింది. మరి ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటి అంటే రాజ్ నిడుమోరు తల్లి రమారత్నాకర్ చెల్లెలు ఎవరో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఇక ఆవిడ ఎవరో కాదు, ప్రతి ఒక్కరిని ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధికి చేరువయ్యే విధంగా ఆవిడ మృదు మధురమైన స్వరంతో అందరినీ కట్టిపడేసిన గొప్ప అన్నమాచార్య సంకీర్తనాకారిణి, గొప్ప గాయని అయిన డాక్టర్ శోభరాజు గారు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. డాక్టర్ శోభారాజు గారు ఎవరో కాదు, స్వయాన సమంతకి ఒక విధంగా చూసుకున్నట్లే అయితే అత్త వరుస అవుతారు. అంతేకాదు రాజ్ నిడుమూరికి పిన్ని మరియు రాజ్ నిడుమూరి తల్లి అయిన రమారత్నాకర్ గారి చెల్లెలు. ఇక రమారత్నాకర్ గారు కూడా చిన్నప్పటి నుంచి సంగీత సాధన చేయడం, ఆ విధంగా ఆవిడ మాత్రమే కాకుండా రాజ్ నిడుమోరు మరియు ఆవిడ కూతురు కూడా సంగీతంలో ప్రావీణ్యం గావించిన వాళ్లే. రాజ్ నిడుమోరు మరియు పిన్ని అయిన శోభారాజు గారుల మధ్య మంచి అనుబంధం. చిన్న వయసులోనే అన్నమాచార్య కీర్తనలు పాడుతూ ఉంటే ఎంతో ముచ్చట వేసేదని, చిన్నప్పటి నుంచే కర్ణాటక సంగీతంలో బాగా శిక్షణ సాధించాడని, ఎన్నో సందర్భాల్లో పాటలు పాడడం, ఎన్నో కీర్తనలు కూడా పాడి ఎన్నో ప్రైజులు కూడా అందుకున్నాడు. అలా రాజ్ నిడుమోరు చిన్నప్పటి నుంచి తెలుగు పద్ధతి సాంప్రదాయాల్లోనూ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే స్పిరిచువల్ లైఫ్కి దగ్గరగా పెరిగాడు అంటూ మొట్టమొదటిసారిగా శోభారాజు గారు రాజ్ నిడుమోరు గురించి మాట్లాడడం మాత్రమే కాదు, తన అక్క కొడుకు పెళ్లి గురించి, పైగా తన అక్కకి తనకి మంచి అనుబంధం ఉందని, తన అక్క కొడుకు రాజుకి సంబంధించి ఏ విషయమైనా సరే తన అక్క అయిన రమారత్నాకర్ గారు తనతోనే మాట్లాడుతూ ఉంటారని, అలా వాళ్ళిద్దరి మధ్య అక్క చెల్లెళ్ళ అనుబంధం చాలా బాగుంటుందని, తనకి ఎంతో ఇష్టమైన తన చేతుల్లో పెరిగిన తన అక్క కొడుకు రాజ్ సమంతాని పెళ్లి చేసుకోవడం తనకి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది అంటూ చెప్పుకొచ్చింది.
అదండి అసలు సంగతి. అలా మొత్తానికి గనక చూసుకున్నట్లయితే రాజ్ నిడుమోరు మాత్రమే కాదు, అతడి కుటుంబ నేపథ్యం అంతా మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న వాళ్ళే. పైగా చెప్పుకోవాలి అంటే రాజ్ నిడుమోరు పిన్ని అంటే స్వయాన అతడి తల్లి అయిన రమారత్నాకర్ గారి చెల్లెలు ఎవరో కాదు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గొప్ప సంకీర్తనాచార్యులు, అన్నమాచార్య సంకీర్తనని మనందరికీ అందించిన డాక్టర్ శోభారాజు గారు స్వయాన సొంత చెల్లెలు అవుతుంది అంటూ వచ్చిన వార్త అందరినీ షాక్కి గురిచేసింది. ఓ విధంగా చూసుకున్నట్లయితే రాజ్ నిడుమోరు తల్లి అంటే రమారత్నాకర్ గారి బ్యాక్గ్రౌండ్ మామూలుగా లేదని చెప్పాలి. ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే సమంత పెళ్లి తర్వాత వెలుగులోకి వచ్చిన ఆశ్చర్యకరమైన విషయాల్లో ఇది ఒకటి. ముఖ్యంగా సమంత అత్త బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆవిడ కుటుంబ నేపథ్యం ఏంటో అంటూ వచ్చిన వార్త అందరినీ నోరెళ్ల పెట్టేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.